తరతరాల నుంచి వస్తోన్న సంప్రదాయ సాగు పద్ధతిలో నారు పెంచడం, దమ్ము చేయడం, నాట్లు వేయడం ఒక భాగం. నారు పెంచడం దగ్గర్నుంచి నాట్లు వేసే వరకు ఎకరాకు పదివేల రూపాయలకు పైగా ఖర్చవుతుంది. దీనిలో ఎక్కువ ఖర్చు నాట్ల కూలీలది. ప్రాంతాన్ని బట్టి ఎకరాకు ఆరు నుంచి ఎనిమిది వేల రూపాయలను వీళ్ల కోసం పక్కన పెట్టాలి. కొత్త పద్ధతులు పాటిస్తే ఈ ఖర్చంతా మిగుల్చుకోవచ్చు. ఎకరాకు ఎనిమిది వేల రూపాయల వరకు ఆదా అవుతుంది కూడా. ఆ డబ్బు బలం మందులు, కలుపు మందులకు పనికొస్తుంది. పొడి నేలలో నేరుగా వెదబెట్టడం. ఖర్చుల్ని తగ్గించుకునే క్రమంలో కాడిని నమ్ముకున్నోడికి తోడుగా నిలుస్తోంది వెద వరి సాగు. ఈ విధానంలో నారు పోయడం, నాట్లు వేయడం కనిపించదు. అంటే కూలీల అవసరం ఉండదు. దమ్ము చేయకుండా పొడి నేలలోనే నేరుగా విత్తుకోవచ్చు. ఇందుకోసం వేసవిలో పడే వర్షాలను వినియోగించుకోవాలి. ఎండాకాలం వానలకు మట్టి మెత్తబడగానే కల్టివేటర్తో ఒకటికి రెండు సార్లు దున్నుకోవాలి. ఆ తర్వాత జూన్ రెండవ వారం తరువాత కురిసే తొలకరిలో భూమిని చదును చెయ్యాలి. మన దగ్గర జూలై, ఆగస్టు మాసాల్లో వానలు ఎక్కువగా కురుస్తాయి. ఆ వర్షాలు వెద సాగుకు సరిపోతాయి.